ఏంట్రా పెట్టకుండా ఊరు వదిలి వెళ్ళిపోతున్నావు ఇది న్యాయంగా ఉందా ఇంకా ఈ రైటూర్ నుంచి రౌడుని దింపుతున్నారు జయని ఖచ్చితంగా లేపడయ్యా ఎప్పుడు నానా ఆకలిని పాపం నా పిల్లల కడుపు కాలి ఏడుస్తున్నారయ్యా ఇంట్లో ఒక్క బియ్యింది కూడా లేదు అది చూసి ఏ తండ్రి మాత్రం తట్టుకోగలని చెప్పు అయ్యా వేడుకొండవాడా నువ్వే ఈ ఊరిని కాపాడాలి నేను మీతో కొంచెం మాట్లాడొచ్చా మాట్లాడుకుందాం నేను చిన్నప్పటి నుంచి ఈ గుడికి వస్తున్నాను ఇక్కడి నుంచి చూసినప్పుడు నాలుగు వైపులా పచ్చటి పొలాలతో స్వర్గాలా అనిపించేది కానీ ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా వ్యవసాయమే జరగట్లేదు అందుకని నేను దేవుణ్ణి ప్రార్థించి ఒట్టు పెట్టుకున్నాను ఊళ్ళో మునుపట్ల వ్యవసాయం జరగాలి ఈ ప్రదేశం మళ్ళీ పచ్చటి పొలాలతో కళకళలాడాలి ఇక్కడ పండిన ధాన్యంతో నా పెళ్లి భోజనం పెట్టాలి అలా పండించిన వాణ్ణి నేను పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేశాను మీరు అనవసరంగా నా వెంట పడి టైం వేస్ట్ చేసుకోకండి నేను నా ప్రమాణాన్ని తప్పలేను మీరు వచ్చిన పని చూసుకుని బయలుదేరండి రుక్మిణి ఏంటండి ఇది చిన్నపిల్లలాగా ఒట్టు పెట్టుకున్నాను తప్పు లేనంటున్నారు ఏదో నాకు సూట్ అయ్యేటట్టు ఒక స్టీవ్ జాబ్స్ అవ్వాలి సుందర్ పిచ్చె అవ్వాలి ఒక బిల్గేట్స్ అవ్వాలని చెప్పండి మీకోసం తప్పు కూడా ట్రై చేస్తాను నేను వ్యవసాయం ఎలా చేయాలో చెప్పండి మీ అందరికీ వ్యవసాయం అంటే లోకు అయిపోయింది కదూ నువ్వు చెప్పావే బిల్ గేట్స్ స్టీవ్ జాబ్స్ అని వాళ్ళకి నీకు కలిపే ఇక్కడ ఒక రైతు తన పిల్లల్ని కూడా పస్తులు పెట్టి వ్యవసాయం చేస్తున్నాడు మట్టంటకుండా పైన ఎండ పడకుండా ఎంత డబ్బైనా ఇచ్చి తినే తిండిని తాగే నీటిని కొనుక్కోవచ్చు అనుకునే మీలాంటి వాళ్ళకి వ్యవసాయం చేసే వాళ్ళ విలువేం తెలుస్తుంది ఊరు మొత్తం గుమ్ మీ సమస్య జయేంద్ర కాదు మీ సమస్య వేరే ఉంది ఏం మాట్లాడుతున్నారు సార్ మీకు తెలియకుండా మీ గ్రామాన్ని అడ్డు పెట్టుకుని పెద్ద వ్యాపారం జరుగుతోంది వాళ్ళకు కావలసింది మీ పొలం కాదు అందులో ఉన్న ఖనిజం ఇనుము అదిగో ఆ కనిపించే కొండల్లోనూ మీ పొలాల్లోనూ కావలసినంత ఇనుము దాగి ఉంది మీ పొలాలు అడిగితే ఎలాగూ ఇవ్వరు లాక్కుంటే పోరాటం చేస్తారు ఈ విషయం వాళ్ళకి తెలుసు అందుకే రౌడీయిజం అన్న పేరుతో మీ అందర్నీ వ్యవసాయం చేయకుండా అడ్డుకొని మీ పొలాలు వ్యవసాయానికి పనికిరాని పీడు భూములని డాక్యుమెంట్ రెడీ చేశాను ఏదో రకంగా మరో ఆరు నెలల్లో మీ పొలాలు లాక్కుని తీరుతాము పొలాలో లాక్కుంటే చెప్పండి ఎక్కడ నెల ఉంటే చెప్పాను వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటే పోయేది ఇప్పుడు ఉత్త చేతులు లాక్కుంటూ కూర్చోవాలి రెక్కి దానికి అభిషకం మాటలే తిండి పెట్టిన భూమిని నమ్ముకోవడం తల్లి నమ్ముకున్నట్టే మహంచూడి ఎప్పుడు మొడమండల వచ్చదలా నా ఓర్పుని పరీక్షిస్తున్నావు ఇప్పుడు మీ అందరికి వేరే దారే ఉంది ఉంది ఒకే ఒక్క దారుంది వాళ్ళెలా అయితే మీ పొలాలు వ్యవసాయానికి పనికిరావు వీడు భూములని నిరూపించాలనుకున్నారో అదే విధంగా మీరు కూడా మీ పొలాలన్నీ వ్యవసాయ భూములే అని అందులో అన్ని పండుతాయని నిరూపించుకోండి అందుకని మీరు వెంటనే మడిలోకి దిగి మీ పొలాల్లో పంటని పండించాలి అది కూడా ఇంకో ఆరు నెలల్లోపే మీరు పోరాటం చేసినా మీ పొలాలు మీకు దక్క కోర్టుకెళ్లినా కేసు నిలబడదు నేను కూడా ఒక రైతు బిడ్డనే అందుకే మనసు చంపుకోలేక చెప్తున్నాను నా ప్రాణం పోయినా పర్లేదని ఈ విషయం చెప్పడానికి వచ్చాను మీ పొలాల్లో మీరు కాపాడుకోండి అదోయ్యా సమీపారా మీరు నాతో అయిపోతారు రా మా మళ్ళీ బతకనివ్వరా నా పిల్లలు పోయారు మా ఆయన పోయారు ఇప్పుడీ భూమి పోయేలా ఉందిరా ఎప్పటికి సంతోషంగా ఉందా ఏంటయ్యా కళ్ళ అప్పగించి చూస్తున్నావు అయ్యా వీరభద్ర ఇంకా ఆలోచిస్తున్నావు ఏంటయ్యా బిడ్డను పోగొట్టుకున్నా ఈ తల్లి ఏడుపు నీ చెవిన పడలేదా రావయ్యా వచ్చి ఈ నేల ప్రజల్ని కాపాడయ్యా ఆ యతమల్ని నరికి పారేయ్యా మా గోడు వినవయ్యా ఏదో ఒకటి చెయ్యి అయ్యా ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చెయ్యి ఏమంటున్నావు నువ్వు సుల్తాన్ తోనేగా ఉన్నావు ఏ సుల్తాన్ తోనే ఉన్నాను ఈ రోజు సాయంత్రం వరకు సుల్తాన్ మార్కెట్ వైపుకి రాకుండా చూసుకో ఎందుకు బాయ్ బస్సు మార్కెట్ దగ్గరగా వస్తుంది ఎవరో మార్కెట్కి వస్తున్నారా నేను రెడీగా అన్నా రెడీ బస్సు మార్కెట్ రావడం పడుతుంది ఇంకొక ఐదు నిమిషాల్లో మార్కెట్ దగ్గరకు వచ్చేస్తుంది బాయ్ ఎవరనేది చెప్పేంత వరకు ఒక్కడిని వదలొద్దు కొత్తగా ఎవరు కనిపించినా వాడిని ఎత్తుకొచ్చేయండి రాయ్ రెడీ నేను చెప్పేంతవరకు మనుషులు దింపి ఎవడ్రా కరెక్ట్ స్పాట్ లో ఉన్నాడు ఎప్పుడు నేను చెప్తాను చెప్పు బాయ్ మిస్ అవ్వకూడదు అర్థమైందా గీలిపోద్ది ఎవట్రా వెనుక ఎవట్రా చెప్పరా మీకు టైం ఇస్తున్నా బోర్డు మిస్ అవ్వకూడదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు బస్సు వెళ్ళిపోనివ్వండి నేను చెప్తాను బస్సు పోని నేను చెప్తాను బస్సులో సుల్తాను తొందరపడకండి నేను చెప్పేది విను వెళ్ళద్దు వచ్చి బస్ సుల్తాన్

బయలుదేరండి అది కాదు సుల్తాన్ చెప్తాడు కదా మావయ్య సుల్తాన్ ఇది పెద్దయ్య గారు ఇచ్చిన మాట దాన్ని మేము కాపాడాలి పోయిన వాళ్ళ సంగతి సరే ఉన్న వాళ్ళ మాట ఏంటి నేను బతుకున్నంత వరకు మిమ్మల్ని ఎవరిని కత్తి పట్టనివ్వను ఇంకా పదండి అయ్యా వాళ్ళు ఊరిని చేసేస్తున్నారు దీని తోలు ముందు మర్యాదగా మీరే చెప్పేయండి ఎవట్రా మనుషుల్ని దింపింది అందరినీ కొట్టి చంపుతున్నాడు వచ్చి కాపాడు బాబు ఊరు మొత్తం ఈ రైతులు ఆదుకోవడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదయ్యా అప్పుడు మీ నాన్నే మమ్మల్ని మా పొలాలని కాపాడుతానని మాటిచ్చారయ్యా అయ్యా ఆ మాట నమ్మే ఊరంతా ఎదురు చూస్తోందయ్యా వచ్చి కాపాడండి అయ్యా కాపాడండి సుల్తాన్ తప్పు చేస్తున్నాం అనుకోకండి మీ నాన్నగారు ఇప్పుడు ప్రాణంతో లేకపోయినా ఆయన బిడ్డకి మాట ఇంకా అలాగే ఉంది మీరు ఈ ఒక్కసారికి కత్తి పట్టే అవకాశం మాకివ్వండి ఆ తర్వాత చెప్పినా మేము వినడానికి సిద్ధంగా ఉన్నా ఈ ఒక్కసారి ఈ మమ్మల్ని ఆపగడ్డ సుల్తాన్ వాడు మీకంటే ముండోడు కాకపోవచ్చు అన్నింటికీ కత్తులే పరిష్కారం కాదు మావయ్య నేను మాట్లాడతాను వాడితో వీడు కాదు నాకు తెలుసు ఎవడో చెప్పండి ఎవడ్రా మనుషుల్ని తెప్పింది